హలో అండి, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక టెంపుల్. ఇక్కడ ఈ రావి చెట్టు వేప చెట్టు నీడ వల్ల నిజంగా చాలా చల్లగా ఉంది. నేను జనరల్గా టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకుని ఒక కాసేపు ఐదు నిమిషాలు అలా కూర్చుని వచ్చేస్తాను. బట్ అక్కడ ఆ కళ్యాణం చెప్పే విధానం, మంత్రాలు, వాయిద్యాలు అసలు నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఫస్ట్ టైం వెళ్ళినా సరే కంప్లీట్గా నేను అలా కూర్చుని విన్నాను. అంత బాగా చేశారండి కళ్యాణం. అక్కడ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా క్లియర్గా చెప్పారు. అండ్ మన హిందూ సాంప్రదాయంలో పెళ్లి జరగడం అనేది ఒక చాలా పెద్ద ప్రాసెస్. అంటే జీలకర్ర బెల్లం అని, కన్యాదానం అని, తలంబ్రాలని ఇలా చాలా ఉంటాయండి. ప్రతి దాని వెనకాల కూడా నిజంగా చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. అవి ఇవాళ ఈ కళ్యాణం చూసిన తర్వాత నాకు కొన్ని అర్థమయ్యాయండి. సో ఇవాళ మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ ఎలా చేశారు, ఏం చేశారు అనేది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, ఎందుకంటే నాకు కొంచెమే తెలుసు. ఫస్ట్ అక్కడ స్వామివారిని అమ్మవారిని తీసుకొని ఊరేగించారండి. నెక్స్ట్ నాకు సీతమ్మ వారి విగ్రహాన్ని తీయగానే ఫస్ట్ నాకు ఆ జడే కనిపించిందండి. ఎంత చక్కగా పెట్టారో, భలే ఉన్నారు అమ్మవారు అందంగా. అంటే పెళ్ళికి మరి ఆ జడ గుప్పడంలోనే ఉంది అందం అంతా. ఈ వింజామరలతో విసురుతూ అండ్ అక్కడ బాజాలు భజంత్రులతో అమ్మవారిని స్వామివారిని ఇలా తీసుకొచ్చారు టెంపుల్ దగ్గరికి. అక్కడ ఒక ఇద్దరికి ఇలా ద్వారపాలకుల్లా అవి ఏవో హ్యాండ్స్లో పట్టుకోవడానికి ఇచ్చి, ఇంకా భజంత్రీలతో వాయ మంగళ వాయిద్యాలతో ఎంతో అందంగా, అంటే చూడ్డానికి మాకు కూడా ఏదో రియల్గా అక్కడ పెళ్లి జరుగుతుంది, ఆ వధూవరులని వస్తున్నారు అంటే అలా కొంచెం మేళాలు తాళాలతో తీసుకొస్తారు కదా, అలానే అనిపించిందండి. అండ్ గోవిందా గోవిందా అంటూ వధూవరులని ఇద్దరిని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారండి. అదేనండి మన సీతారాముల్ని. నెక్స్ట్ అక్కడ దేవుడికి కంకణం కట్టారండి. అంటే కంకణాలు కూడా ఒక మూడు రకాలు ఉంటాయంట. ఆ పూజారి గారు ప్రతిదీ మమ్మల్ని అడుగుతూ మా దగ్గర నుంచి కొన్ని ఆన్సర్స్ తీసుకుంటూ మళ్ళీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశారు. అండ్ ఎందుకు కడతారండి కంకణాలు? ఒక సంకల్పానికి గుర్తుగా, అంటే మనం చేసే పూజలు భగవంతుని ఆశీస్సులతో శుభంగా ముగించాలని, అండ్ అశుభాల నుంచి రక్షణగా, అండ్ కొంచెం ఎనర్జీని గెయిన్ చేసుకోవడానికి, ఇవన్నీ కొన్ని కారణాలు అవి ఉంటాయంటండి ఈ కంకణం వెనుక. ఈ కళ్యాణం స్టార్ట్ చేసే ముందు పంతులు గారు ఏమన్నారంటే, మన భారాన్ని మొత్తం మోసేది భూదేవి మాత, సో ఫస్ట్ ఫస్ట్ డైలీ మనం ఆవిడకి నమస్కరించుకోవాలి అని అన్నారు. యాక్చువల్గా మా మదర్ కూడా ఇలానే చెప్తూ ఉండేవారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ జంజాలు వేస్తున్నారండి దేవుడికి. బాసికమ్మ ఎందుకు కడతారు అని అడిగారు పంతులు గారు మళ్ళీ క్వశ్చన్ మా అందరినీ. అది మేము ఎవరని చెప్పలేదు. దాని తర్వాత బొట్టు ఎందుకు పెట్టుకుంటారంటే ఇంకా మాకు తెలిసింది మేము చెప్పాము, ఇలా ఆగ్నేయ చక్రం ఉంటుంది అని. ఆ నెక్స్ట్ ఇంకా ఆయన చెప్పారనమాట, ఇలా ఆరో చక్రమే ఆగ్నేయ చక్రము ఇలా రెండు కనురెప్పల మధ్యలో ఉంటుంది. అండ్ దీన్ని ఇన్నర్ I అని కూడా అంటాం జనరల్గా మనం. ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల ఆ ఆగ్నేయ చక్రం యాక్టివేట్ అయ్యి మనకి ప్రెషర్ రిలీఫ్ అవుతుంది, అలానే అక్కడే ఎనర్జీ అనేది కాన్సన్ట్రేట్ అవుతుందండి. సో అందుకని ఆ ఏరియాలో బాస్కం కడతారు. నెక్స్ట్ కన్యాదానం గురించి చెప్పేటప్పుడు రాముల వారి గురించి సీతమ్మ వారి గురించి భలే చెప్పారండి. రఘుకుల తిలక రఘురామచంద్రుడు ఇక్ష్వాకుల వంశస్థుడు అది ఇదని రాముడి గురించి కొన్ని గొప్పగా చెప్పి, అలానే సీతమ్మ వారి గురించి మా అమ్మ ఏమి తక్కువ కాదు, నాలుగు వేదాలు చదివింది, అన్ని విద్యలు తెలుసు, చంద్రబింబంలా ఉంటుంది. జనక మహారాజు కుమార్తె, కన్యాదానం చేశారు. నెక్స్ట్ జీలకర్ర బెల్లం. జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు అంటే దానివల్ల ఒక కెమికల్ ప్రొడ్యూస్ అవుతుంది అంటండి. అండ్ అది తల మీద పెడతాం కదా, ఆ ఏరియాని బ్రహ్మ కపాలం అంటారంట. అక్కడ కెమికల్ జనరేట్ అయ్యి ఆ తర్వాత ఒకరినొకరు చూసుకుంటారు కదా, అప్పుడు ఈ కెమికల్ వల్ల లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనే ఒక ఫీలింగ్ అనేది జనరేట్ అవడానికి ఇది హెల్ప్ అవుతుందంట, ఇలానే చెప్పారు. బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మంగళసూత్రం అందరికీ చూపించి తాళి కట్టించారు. ఇంకా అక్కడితో కళ్యాణం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా తలంబ్రాలు. నాకు ఇది చెప్తుంటే ఒక సీన్ గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు మూవీస్లో ఆ తలంబ్రాలు రాముడి మీద వేయగానే నీలి రంగులోకి మారిపోతాయి. అండ్ అలానే ఆ తలంబ్రాలు సీతమ్మ వారి మీదకి వేయగానే పింక్ కలర్లో మారుతాయి. ఆ సీన్ అయితే నాకు చాలా బాగా ఇష్టం. అంటే పాత ఓల్డ్ మూవీస్లో కనిపిస్తూ ఉంటుంది అది. నెక్స్ట్ ఈ తలంబ్రాలకి ఒక సాంగ్ పాడింది మా ఫ్రెండ్. ఆ సాంగ్ అటాచ్ చేస్తున్నా, ఒకసారి విని ఎలా ఉందో చెప్పండి.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు గుజ్జ సిగ్గుపడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పిడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
నెక్స్ట్ ఇంకా ఇలా పూలదండలు పట్టుకుని దేవుడి ముందు సరదాగా అలా డాన్స్ చేస్తూ అందరినీ ఒక హ్యాపీ మూమెంట్లోకి అయితే తీసుకెళ్లారండి. నేనైతే ఇలా టెంపుల్కి వెళ్ళి కళ్యాణం చూసి ఇంత హ్యాపీ అవుతానని నేను అనుకోలేదు. నిజంగా వీడియో కోసమే స్టార్ట్ చేశానండి. బట్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలియకుండానే కాన్సన్ట్రేటెడ్గా అన్నీ విన్నాను. అండ్ చాలా అంటే చాలా హ్యాపీ అయ్యాను నేను. జై శ్రీరామ్.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. ఆరు కుంకుమోపేత చందనాలు చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.